వృషభ రాశి ఈ వృషభ రాశి వారికి ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముల్కుడి సత్యానమూర్తిని నేను మాస రాస ఫలితాలు చెబుతున్నాను ముందుగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఎకనామిక్ ఫ్రంట్లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఆదాయ వనరులు పెరగడానికి అవకాశాలు ఉన్నాయి అండ్ వీళ్ళకి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి ఈ బుధుడు చక్కగా మనకి మకర కుంభ ప్రవేశము సంచారము ఆ తర్వాత శుక్రుడు మరి మకర ప్రవేశము ఫిబ్రవరి నెలలో మకర సంచారము ఆ తర్వాత మనకి రవి మకర కుంభ ఈ సంచారము ఈ విధంగా మనకి రాహుకేతువులు మనకి ఈ మేన రాశుల్లో సంచారము ఈ విధంగా మనకి ప్రభుత్వం సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటిలో కూడా మీరు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మనకి గవర్నమెంట్ పనులు ఎంతవరకు పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తయ్యడం జరుగుతుంది చక్కగా విద్యార్థుల దగ్గరికి వచ్చేసరికి విద్యార్థులు పన్నెండవ ఇంట గురుడు ఉండడం వలన అలాగే ఈ యొక్క బుధుడు మరి మీకు ఎనిమిది తొమ్మిదవ ఇంట్లో ఉండడం వలన అంటే ఫిబ్రవరి మూడు నాలుగు వారాలలో మీరు విజయం సాధించడానికి విద్యార్థులకు ఎక్కువ మార్కులు రావడానికి అవకాశాలున్నాయి మొదటి రెండు వారాలు కూడా ఎక్కువ కష్టపడి చదవాలి విద్యార్థులు వాళ్ళు విదేశాలకు సంబంధించి వెళ్ళాలనుకునేటటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మరి పంచమ కేతు వలన కొంచెం డబ్బు ఖర్చు ఎక్కువయ్యి మీరు దేశాలు అనేవి కొంచెం లేట్గా రావడం జరుగుతుంది మొత్తం పైన మీరు కోరుకున్న చోట విశ్వవిద్యాలయల్లో కాకపోయినా ఎక్కడో ఒకచోట మాత్రం ఫారెన్ వెళ్ళడం మాత్రం తథ్యం అనమాట కాబట్టి వృషభ రాశి వారికి అందరికీ కూడా సర్వతోమృద్ధిగా ఉంది ఈ వృషభ రాశి వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో అటువంటి వాళ్ళు కొంచెం అది అధిక లాభాన్ని తీయలేకపోయినప్పటికీ కూడా మనకి ఎక్కువ కష్టపడతారు అయితే ఈ యొక్క అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై మూడో సంవత్సరం తర్వాత చక్కగా లాభస్థితులకు లేనటువంటి రాహువు వల్ల రైతులు మంచిగా లబ్ధి పొందుతారు ఖరీదైనటువంటి వస్తువులు కొంటారు మరి ఎవరు అంటే చేపల రొయ్యల చెరువులు ఎవరైతే నడుపుతున్నారో అటువంటి వాళ్ళు మరి ఈ కేతు ప్రభావం పంచమ కేతు పెద్ద శుభ ఫలితాలు కాబట్టి యావరేజ్గా లాభాలనేటువంటి చేపల రొయ్యల చెరువులు నడుపుస్తాయి ఫారాలు పౌల్ట్రీస్ ఈ మేక మేకల పెంపకం గొర్రెల పెంపకం వాళ్ళు లబ్ధి పొందుతారు పాడి పరిశ్రమ చక్కటి లాభాలను మీకు ఇస్తుంది అలాగే ఈ యొక్క మనకి ఈ ఉపాధ్యాయులు ఎవరైతే సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు వృద్ధి పొందడానికి ఉన్నాయి అలాగే ఈ వృష్యం గౌరవ మర్యాదలు వాళ్ళకి పెరుగుతాయి పారితోషకాలన్నీ కూడా పెరుగుతాయి అండ్ చార్టెడ్ అకౌంటెంట్లు కంపెనీ సెక్రటరీస్ డాక్టర్లు లాయర్లు వృత్తులు బాగుంటాయి అండ్ ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ తర్వాత రైల్వే రెవెన్యూ డిపార్ట్మెంట్ మున్సిపాలిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి వీళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ట్రాన్స్ఫర్స్ కూడా మీరు కోరుకున్న చోట్లకి మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ కాబట్టి ఈ యొక్క అన్ని మహిళలు మనం తీసుకున్నప్పుడు ఈ మహిళలందరూ కూడా ఇక్కడ అక్కడ ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఇల్లు వేరు మరి ఉద్యోగ స్థానం వేరు మేము అక్కడికి ప్రయాణం చేసి వెళ్తున్నామండి అనేటటువంటి వాళ్ళందరికీ కూడా బంపర్ ఆఫర్ లాగా ఎలాగైతే మీకు తెలంగాణలో బస్సులు ఫ్రీ అనేటటువంటి బంపర్ ఆఫర్ వచ్చి మీరు తెగ తిరిగేస్తున్నారో ఈ మహిళలు తెరగ తిరగడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో ఆ విధంగా మీకు బంపర్ ఆఫర్ లాగా ట్రాన్స్ఫర్స్ మీ ఊరికి రావడం జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి అక్కడ కూడా స్త్రీలు చక్కగా కుటుంబ సభ్యులు మనం గుర్తిస్తారు రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి మరి శని రాజ్యస్థితిగతిని అయినప్పటికీ కూడా మనకి కేతు పట్మస్థితిగతిలో బాగాలేదు కాబట్టి కేతు జపం చేయండి కేతు స్తోత్రాలు కేతుకి కిలోం పావు బులవల్ని సోమవారం ఉన్నాడు ఆ చిత్రవర్ణం కలిగినటువంటి మంటి కలర్డ్ వస్త్రాన్ని పేద బ్రాహ్మణకి దానం చేయండి సోమవారం ఉన్నాడు ఈ విధంగా మనం వినాయకుడికి గరిక గడ్డితో మీరు చక్కగా ఓం గమ్ గణపతి నమ అనే మహామంత్రంతో కనుక మీరు జపం చేసుకున్నట్లయితే లడ్డూల్ని కానీ బూందీని కానీ మీరు వినాయకుడికి నైవేద్యం కనుక చూపించుకుంటే మీకు బ్రహ్మాండంగా ఈ యొక్క నెల ఉంటుంది అలాగే నవగ్రహ ప్రదక్షిణాలు చేయండి చక్కగా అలాగే మనం యొక్క ఈ కేతువుకి చక్కగా ఉలవల్ని కూడా మనము చిత్రవర్ణానికి కలిగిన వస్త్రాన్ని పేద ప్రమాణం దానం చేచ్చు ఉత్తి పనులను తీసుకెళ్లి ఆవులకి ముఖ్యంగా ఇద్దరికి మనం కట్టడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు శుభాస్తు